అందరికీ ప్రోగ్రామ్ సక్సెస్ కావాలంటే ఎవరు కూడా డిస్టర్బెన్స్ చేయాలి అన్నని. అన్న కొద్దిగా సౌండ్ తగ్గజాలన్నా. మన అన్న ఒక్క నిమిషం, రెండు నిమిషాలు. మన ఈ కాలం నాటి నవ హిందూ సామ్రాట్ మన గోషామహల్ ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ టి రాజాసింగ్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. ఇలాంటి హిందూ పోరాట యోధుడు మన పేరపాల గ్రామానికి రావడం మాకు ఎంతో గౌరవకారణంగా ఉన్నది. అదేవిధంగా
D J Narendra Goud.
దీన్ని మేము కోస్తాం, మేము తింటాం. శివాజీ మహారాజ్కి ఆ కసాయోడు అంటే ఇమీడియట్ గా ఛత్రపతి శివాజీ మహారాజ్ గుర్రం పైన నుంచి దుంకుతాడు, ఆయన చేతి నరుకుతారు, ఆయనకు చంపుతారు. పన్నెండు సంవత్సరాలు ఆ ఏజ్ లోనే ఛత్రపతి శివాజీ మహారాజ్ గౌరక్షణ చేసిన. ఇవాళ మనం చూస్తున్నాం, ఎక్కడ చూస్తే ఎక్కడ మన గౌమాతాని తల్లిని చంపేస్తున్నారు. ఎక్కడ చూస్తే ఇప్పుడు మీ హైవే వస్తుంది కదా, ఆ హైవే నుంచి కూడా పెద్ద పెద్ద కంటైనర్లో ఆవు కానీ దొడలు కానీ గౌమాత బిడ్డల్ని నింపుకొని తీసుకొని పోతున్నారు, సిటీకి తీసుకొని వస్తున్నారు. అక్కడ స్లైడర్లో చంపి ఆ మాంసాన్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఒక టూ డేస్ ముందు శంషాబాద్ ఒక పోలీస్ స్టేషన్ లిమిట్ లో గౌరక్షకులు ఒక బండిని పట్టుకొని పోలీస్ స్టేషన్ కి తీసుకొని వెళ్తే ఎవరిపైన కేసు పెట్టాలి పోలీసు వాళ్ళు? ఎవరైనా ఇల్లీగల్ దొడలిని తీసుకొని వస్తే వాళ్ళపైన పెట్టాలి కదా కేసు. కానీ ఆ కార్యకర్తల పైన కేసు పెట్టేసినారు. మళ్ళా ఆ ఎంఐఎం వాళ్ళు వచ్చినారు, వాళ్ళు కార్యకర్తల పైన కేసు బుక్ చేసి పోయినారు. మళ్ళా మా రేవంత్ రెడ్డి గారు, ఆయన ఫస్ట్ ఏబీవీపీ ఉండే, రేవంత్ రెడ్డి గారు రక్తంలోనే కూడా హిందుత్వం ఉండే, ఇప్పుడు తెలియదు. రేవంత్ రెడ్డి గారు మధ్యలో ఒక స్టేట్మెంట్ ఇచ్చినారు, మోడల్ గోశాలలో కడతారని. రేవంత్ రెడ్డి గారికి నేను అప్పుడే చాలా మంచి ఆలోచన, దానికి హృదయపూర్వకంగా ధన్యవాదం కూడా నేను చెప్పిన. మీరు ఒక మంచి ఆలోచన పెట్టుకున్నారు. కానీ రేవంత్ రెడ్డి గారు, మీరు కింద నుంచి వచ్చిన కార్యకర్త, కింద నుంచి ఒక కార్పొరేటర్గా ఎమ్మెల్యే అయినారు, ఎమ్మెల్యే తర్వాత ముఖ్యమంత్రి అయినారు. మీకు అన్ని తెలుసు, గోమాత గురించి తెలుసు, గోమాత పిల్లల గురించి తెలుసు, గోమాత పూజ చేస్తే ఎంత పుణ్యం వస్తుంది మీకు అది కూడా తెలుసు. మోడల్ గోశాల కడతారు. ఆ మోడల్ గోశాలలో ఆవులు, ఎద్దులు, దొడలు ఎక్కడి నుంచి తీసుకొని వస్తారు నేను అడుగుతున్నా. ఇవాళ వేల సంఖ్యలో తమ్ముళ్ళ, వేల సంఖ్యలో హైదరాబాద్ సిటీ కాకుండా యావత్ తెలంగాణలో ఎక్కడెక్కడో స్లాటర్ హౌస్ కట్టి ఎక్కడ ఆవు గౌమాతని చంపి, పిల్లలని చంపి, దొడలని చంపి, ఎద్దులని చంపి ఒక పెద్ద ఎక్స్పోర్ట్ అడ్డా మన తెలంగాణ అయిపోయింది. రేవంత్ రెడ్డి గారు, దానిపైన మీరు దృష్టి పెట్టండి. ఇవాళ యావత్ గో భక్తుల నుంచి మీకు ఒక నివేదిక, మా గోమాతని కాపాడండి, మా గోమాతని కాపాడండి అని ప్రతి ఒక్క హిందూ కార్యకర్త మీతో కోరుకుంటున్నారు, మీకు రిక్వెస్ట్ చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు, ఛత్రపతి శివాజీ మహారాజ్ పన్నెండు సంవత్సరాలు ఆ చిన్న ఏజ్ లోనే కత్తి పట్టుకుందంటే ఇవాళ మేం కూడా కత్తి పట్టుకుంటాం మా గోమాత రక్షణ గురించి. మళ్ళా మేము కత్తి పట్టుకుంటే పరిస్థితి ఏమైతుంది ఒక్కసారి అసలు ఆలోచన చేయండి మీరు. గో రక్షణ గురించి సావానికి సిద్ధం, గోమాత రక్షణ గురించి దేనికైనా మేము సిద్ధం. ఆ మాట ఒక్క మీరు యాద పెట్టుకోండి. ఎంఐఎంకి బడే పడకండి. ఆ ఇద్దరు మా చిన్న బామ్మర్ది పెద్ద బామ్మర్ది భయపడకండి. వాళ్ళు ఇవాళ మీ గవర్నమెంట్ ఉంది, మీ కాలు పట్టుకున్నారు. కేసీఆర్ గారు గవర్నమెంట్ ఉంటే వాళ్ళు కాలు పట్టుకున్నారు. ఒకవేళ నెక్స్ట్ బీజేపీ గవర్నమెంట్ వస్తే ఎవరు కాలు పట్టుకుంటారో అర్థం కాదు. ఓకే, రాజకీయంని పక్క పెట్టండి. ఇది ఒక ధర్మ వేదిక. ఈ యొక్క ధర్మ వేదిక నుంచి నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రతి ఒక్క హిందువులు ఒక్కటే ఒక్క కోరిక, మా గోమాతని కాపాడండి. ఇదే మా కోరిక, అందరి కోరిక కదా, అదే కోరిక కదా. ఇవాళ ఒకవైపు మన ఆవులను చంపుతున్నారు, ఇంకోవైపు లవ్ జిహాద్ పేరు పైన మన హిందూ అమ్మాయిల్ని టార్గెట్ చేస్తున్నారు. మన హిందూ అమ్మాయిల్ని టార్గెట్ చేసి కన్వర్ట్ చేసి పెళ్లి చేసి పిల్లల్ని కనే అట్లాంటి ఒక ఫ్యాక్టరీగా తయారు చేస్తున్నారు మన హిందూ అమ్మాయిలకి. ఇవాళ మనం మాట్లాడుతున్నాం లవ్ జిహాద్ పైన ఒక చట్టం, కానీ ఇవాళ పిల్లలు అమ్మ నాన్న తిడితే సూసైడ్, ఫెయిల్ అయితే సూసైడ్, జాబ్ దొరకకపోతే సూసైడ్, ఎక్కడ నాన్నకి ప్రాబ్లం వస్తే suicide. Suicide last option. Suicide మార్గం లేదు, మార్గం తీయాలే. ఎంత దౌర్జన్యం ఛత్రపతి శివాజీ మహారాజ్ సమయంలో ఉండే తమ్ముళ్ళారా. ఎవరైనా ఔరంగజేబ్ సైన్యంకి దొరికితే తల నరికేది, అట్లాంటి సమయంలో కూడా యుద్ధం చేసిండు మన ఛత్రపతి శివాజీ మహారాజ్. కానీ ఇవాళ ప్రతి ఒక్క యువ యువకులకి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, సావాలంటే మాతో కలవండి, ఒక మంచి చావు మీకు ఇస్తాం మేము. ఎవరికైనా చావాలంటే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘంలో మీరు పోవండి. ఎట్లా సావాలే వాళ్ళు మీకు రే నేర్పిస్తారు తమ్ముళ్ళారా. ఛత్రపతి శివాజీ మహారాజ్ లాగా తయారు చేసేది ఒక సంస్థ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ తమ్ముళ్ళారా. ఎంతో మంది ఇవాళ ఇవాళ ప్రధానమంత్రి మోదీ గారు ఎక్కడి నుంచి వచ్చినా అదే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ నుంచి వచ్చిన మనకు ప్రధానమంత్రి దొరికిండు నరేంద్ర మోదీ గారు తమ్ముళ్ళారా. అందుకోసం రిక్వెస్ట్ చేస్తున్న ప్రతి ఒక్క యువకులకి, సావు మార్గం లేదు. సావాలంటే దేశం గురించి చావండి, ధర్మం గురించి చావండి, మన ఫ్యామిలీ గురించి కష్టపడండి. అదే అంటారు దానికి హిందూ అంటారు తమ్ముళ్ళారా. అదే విధంగా ఇవాళ మనం ఒక సంకల్పం తీసుకుందాం. సంకల్పం తీసుకునే ముందు నేను మా రాజ్ కుమార్ రెడ్డి గారికి ధన్యవాదం చెప్తా ఫస్ట్. ఆయన సాయి కుమార్కి, సాయి కుమార్ మొత్తం టీం కూడా నేను ధన్యవాదం చెప్తున్నా. సాయి కుమార్కి మన రాజ్ కుమార్ గారు ఒక మంచి సపోర్ట్ చేసిండు, ఒక మంచి విగ్రహంని ఆయన ఏర్పాటు చేసి ఇచ్చిండు. అదే కుమార్ అదే విధంగా మన రాజ్ కుమార్ రెడ్డి గారు అంటున్నారు ఇంకొక విగ్రహం కూడా మేము నేను డిస్టిక్ లో కూడా ప్లాన్ చేస్తాం. యావత్ భారతదేశంలో హిందువులు ఉన్నారంటే ఆయన వల్లనే. లేకపోతే ఒక మాట అంటారు ఛత్రపతి శివాజీ మహారాజు గురించి చాలా మంది ఈ కవియోలు, काशी की कला जाती, मथुरा मस्जिद होती, अगर शिवाजी ना होते तो हर हिंदू की सुन्नत होती.
ఒకవేళ ఆ సమయంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ లేకపోతే ఆ ఔరంగజేబు, ఆ ఔరంగజేబు సైనికులు ప్రతి ఒక్క హిందూని పట్టుకొని కన్వర్షన్ చేసేది. ఒకవేళ ఆ సమయంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ మన గురు.